జనగామ జిల్లా లింగాల గణపురం మండలం బండ్లగూడెం గ్రామానికి చెందిన ప్యాట పద్మ భిక్షపతి తల్లిదండ్రుల చేతుల మీదుగా కుమారుడు రవి పూర్వ విద్యార్థుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో వంటగది రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆర్ నైన్ ఓవర్సీస్ హైదరాబాద్ అధినేత ప్యాట రవి మాట్లాడుతూ, నన్ను కన్న తల్లిదండ్రులకు, మా ఊరికి, నేను చదువుకున్న బడికి ఏదో ఒకటి చేయాలన్న దృఢ సంకల్పంతో ఉన్నప్పటికీ పూర్వ విద్యార్థుల ఐక్యవేదిక సభ్యులు నా దృష్టికి తీసుకురాగా మన బడిలో వంటగది లేదని విద్యార్థులు ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకుని వంటగది నిర్మించడానికి ముందుకు రావడం జరిగింది. నేను చదువుకున్న బడిలో వంటగది నిర్మాణం చేసినందుకు నేను అదృష్టంగా భావిస్తూ చాలా గర్వంగా ఉందన్న తెలిపారు. ఈ కార్యక్రమంలో M E O Vishnumurthy, high school H M Mallikarjun, Sai Mallaiah, Katam Kumar, Srilatha Reddy, Ragalla Upender, Edunuri Veeraiah, పూర్వ విద్యార్థుల ఐక్యవేదిక కన్వీనర్ మల్లేశం, పాఠశాల చైర్మన్ సరిత, మాజీ ఎంపీటీసీలు భిక్షపతి, నర్సయ్య, బోయిని రమేష్, సంజీవ, విద్యార్థి తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అవుతున్నా చేస్తున్నా. దానికి సపోర్ట్గా గ్రామస్తులు కావచ్చు, మిత్రులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఊరు ఊరు నుంచి మాత్రం నాకు కొత్త కొత్త నెంబర్ నుంచి ఫోన్, భూమి పూజ చేసిన తర్వాత చాలా నెంబర్ నుంచి నాకు పరిచయం కూడా లేనటువంటి పర్సన్స్ నుంచి నాకు ప్రశంసలు కావచ్చు, మీకు సపోర్ట్ ఇస్తామని కావచ్చు, చాలా మంది చాలా మంది చేయడం ఆ, చాలా ఆనందంగా ఉంది. ఇక మున్ముందు ఇప్పుడు నాకు ఒకటే బాధ ఏంటంటే, మండలంలో ఉన్నటువంటి స్కూల్లో, పాఠశాలలో గ్రామస్తుల సహాయం ఏంది? అదే గ్రామస్తులు అందరు కలిసి ప్రజాప్రతినిధుల దగ్గరికి పోయి ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేసుకోవాలి. ఇంత వాటర్ లేకపోవడం, ప్రతి ఇన్ని సమస్యలతో కూడు కూడుకున్నటువంటి ఒక ఒక పాఠశాల మండల కేంద్రంలో ఉండడం బాధాకరం అది. దాని విషయంలో నేను ఆ లిస్టు తీసుకుంటా. ఖచ్చితంగా పెద్ద ప్రజా ఆ, ప్రతినిధుల దగ్గర కూడా వెళ్ళి ఖచ్చితంగా డిస్కస్ చేయడానికి చెన్నూరు మల్లేశం తో ఆ, సహాయం తీసుకొని కూడా మేము వెళ్ళడానికి చూస్తాం. ఏదైతే నీడ్ ఉందో, ఎక్కడైతే ఖచ్చితంగా ఇది కావాలని అనిపిస్తుందో దానికోసం ఎంత దూరం మనం వెళ్ళి ఎంత కష్టం, ఓ రెండు గంటలు ఎక్కువ కష్టపడతాం, ఓ నాలుగు గంటలు ఎక్కువ కష్టపడతాం, కానీ ఊరికి సేవ చేయడం మాత్రం మర్చిపోము, ఆపము. దీని విషయంలో మేము కాన్ఫిడెంట్గా ఉన్నాం. సో, యా, అందరికీ ఆ, ధన్యవాదాలు. ఈ రోజు వచ్చిన ఈ- ఈ రోజు నిజంగా మా అన్న చెప్పినట్టుగా స్పెషల్ డేనే. ఎప్పుడు కూడా కష్టాలు ఇక అవే చూసుకుంటూ పెరిగిన వాళ్ళం. ఈరోజు ఇంత గ్రాండ్గా మా పేరెంట్స్తో ఓపెన్ చేయించడం మాత్రం ఇది నాకు లైఫ్లో, జీవితంలో మర్చిపోలేని రోజు ఇది. ఇది నాకు ఆ, చాలా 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 ఆనందమైన రోజు. ఆ, దీనికి అందరికీ చెన్నూరు మల్లేశన్న గారు కావచ్చు, లేకపోతే ఐక్య పూర్వ విద్యార్థుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో జరిగినటువంటి వా- వాళ్ళ కావచ్చు, పేరెంట్స్ కమిటీ కావచ్చు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. And thank you so much, thank you. And ముఖ్యంగా హెచ్ఎం మేడం, హెచ్ఎం మేడం వచ్చి సారీ మేడం, మేడం కూడా ఈ సమస్యలకు ఈ సమస్యలు ఇన్ని ఉన్నాయి అన్ని చెప్పరు మేడం కూడా. ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఈ ఫండ్స్ మనకు అన్ని చెప్పరు. కానీ నేను తెలుసుకునేది ఏంటంటే ఆయన ఆమె శాలరీల గురించి కూడా కొంత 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 వరకు ఆ, మనకు స్కూల్కు పిల్లల కోసం మాత్రం వెచ్చిస్తుంది. అది మేము కళ్ళారా చూసినాం. ఖచ్చితంగా మేడం, మీ మీ మా మాకు అది చేసినందుకు చాలా ధన్యవాదాలు పిల్లల తరపున, వాళ్ళ పేరెంట్స్ తరపున. Okay, thank you so much, thank you so much.